శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ పరాజిత, రచన సుధ గారు. మమ్మీ, చీకటి పడింది, ఇక వెళ్దామా అంటూ మెడ చుట్టూ చేతులు వేసిన పాప మాటలు విని కుచ్చిళ్లపై పడిన దుమ్మును దులుపుకుంటూ లేచి నిలబడింది. పాప చేతిని పట్టుకుని ఒక్కడుగు ముందుకు వేసిందో లేదో వెనక నుండి మమత అన్న పరిచయమైన కంఠస్వరం విని వెనక్కి తిరిగింది. వెనక విజయ్ నిలబడున్నాడు. సుమారు ఆరేళ్ల అనంతరం కనబడిన అతన్ని చూడగానే ఆనందంతో ఏం మాట్లాడాలో తెలియలేదు మమతకు. ఒక్క క్షణం అలాగే చూస్తూ నిల్చుంది. ఏం అలా చూస్తున్నావు, నేనేమైనా మారానా అంటూ తన వైపు చూసుకుంటున్న విజయ్ని చూసి తెప్పరిల్లి, అబ్బా మనం కలిసి ఎన్నాళ్లయింది, అలా కూర్చొని మాట్లాడుకుందాం రా అంటూ ముందుకు దారి తీసింది. ముగ్గురు కూర్చున్నారు. ఇక్కడికి ఎట్లా వచ్చావు అన్నది. ప్రమోషన్ మీద వచ్చాను. మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్నాళ్ళైంది? ఓ వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ అన్నది మమత. ఇంతసేపు మౌనంగా కూర్చున్న పాప విజయ్ని చూపిస్తూ, ఎవరు మమ్మీ? మామ అంది. తన వంకే కుతూహలంగా చూస్తున్న పాపను చూసి, నీ పేరేంటి పాప అన్నాడు. చరిత అంది చక్రాలాంటి కళ్ళను తిప్పుతూ. పాపంతా నీ పోలికే మమత, అదృష్టవంతురాలివి అన్నాడు పాప వంక ముచ్చటగా చూస్తూ. అవును, ఈ విషయంలో మాత్రం అంది అదో రకంగా నవ్వుతూ. అది సరే గాని ఒంటరిగానే వచ్చావా? శ్రీమతితో? ఆగాగు, నేనింకా బ్రహ్మచారినే అన్నాడు నవ్వుతూ. ఏం ఇంకా నీ ఊహాసుందరి దొరకలేదా? ఆ బాధ్యతంతా అమ్మా నాన్నలదే అని విజయ్ తన వంక చూస్తున్న మమతతో, ఎంత చదువుకున్నా ఇంకా పాత అభిప్రాయాలే అని ఆశ్చర్యంగా ఉందా ఏమిటి అన్నాడు. అది కాదు, నువ్వింకా మారలేదంటే ఆశ్చర్యమే. యూనివర్సిటీ వాతావరణమన్నా మార్చాల్సింది. కానీ ఏమిటో విజయ్, ఎంతసేపు ఆదర్శాలంటూ వాదించడమే కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి అవన్నీ మర్చిపోవాల్సి వస్తుంది అన్నది. మమత మాటలు వినగానే విజయ్ గర్వంగా ముఖం పెట్టి, అయితే నేను చెప్పింది నిజమైందన్నమాట. నువ్వు మనిషివేం మారలేదు, కానీ నీ మాటలు చాలా మారాయి. మునుపట్లాగానే వాదిస్తున్నావా అన్నాడు కుతూహలంగా. మనం అనుకున్నవన్నీ జరగడానికి, ఆచరణలో పెట్టడానికి ఇదేమన్నా సినిమానా నాటకమా? అయినా అవన్నీ మర్చిపోయి చాలా రోజులైంది. ఇప్పుడు నేనొక సామాన్య గృహిణిని, నాకు ఏ ఆదర్శాలు కోరికలు లేవు అంది నవ్వుతూ. మమత నవ్వును చూసి ఆశ్చర్యపోయాడు విజయ్. ఆ నవ్వులో ఏ విధమైన కళాకాంతులు కానీ ఉత్సాహం కానీ లేవు. ఏదో నవ్వాలని నవ్వినట్లుంది. పూర్వంలా చిలిపిగా కవ్విస్తూ మాట్లాడే మమత తూచి తూచి ఏదో పోగొట్టుకున్న దానిలా మాట్లాడుతోంది. నేను వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, నాతోటి పరాయి దానిలా ప్రవర్తిస్తున్నావు, అసలు సంగతి ఏమిటి అన్నాడు. ఏమీ లేదు అన్నది తల వంచుకొని. నా దగ్గర నీకు దాపరికమేమిటి, నువ్వు చెప్పేదాకా నేను లేవను అన్నాడు చిన్న పిల్లాడిలా. అతన్ని చూసి వచ్చే నవ్వాపుకుంటూ మరోసారి చెప్తాను, ఇక పోదాంరా అంటూ లేచి నిలబడింది. మమత పాప చేతిని పట్టుకొని నడుస్తోంది. ఆ చల్లని గాలికి ఆమె ఆకుపచ్చని పైట చెంగు ఎగురుతోంది. ఆ నల్లని జడ మెల్లగా నడుస్తున్న ఆమెకు అనుగుణంగా అటు ఇటు కదులుతుంది. ఆమె పక్కగా నడుస్తున్న విజయ్ ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా ఆగి మమత అన్నాడు. ఏం అంది పక్కకు చూస్తూ. నువ్వు చాలా చెడ్డదానివి. ఏం అంది విచిత్రంగా. నేను తొందరలో బావగారి సంగతి అడగడం మర్చిపోయాను. నువ్వు కూడా చెప్పకుండా ఊరుకున్నావు. నువ్వన్నా జ్ఞాపకం చేయకూడదేం అన్నాడు కోపంగా. నీకింత మతిమరపని నాకు తెలియదే, ఈసారికి క్షమించు. అయినా మా విజయ్ చాలా మంచివాడు, నేను చెప్పినట్లు వింటాడు అంది నవ్వుతూ. ఆమె నవ్వు చూసి, నీకు ప్రతి మాటకు నవ్వొస్తుంది. సరేగాని మమత, బావగారు ఎలా ఉంటారు అన్నాడు. నువ్వే చెప్పు అంది అతని వంక చూస్తూ. ఉండు, చూడని మనిషిని ఎట్లా చెప్పమంటావు, అయినా ఆలోచిస్తాను అన్నాడు. ఆలోచిస్తూ నిలబడిన అతన్ని చూస్తూ, రేపు తప్పకుండా వస్తావు కదూ అంది. అలాగే, బావగారిని అడిగినట్లుగా చెప్పు అన్నాడు. ఇంటికి వెళ్ళి పాపకు అన్నం పెట్టి పక్కలో పడుకుంది. భర్త ఇంకా ఇంటికి రాలేదు. పక్కలో పడుకున్న పాప, మమ్మీ రేపు నేను స్కూల్కి వెళ్ళను అంది. ఎందుకు అంది ఆశ్చర్యంగా. మరి మరి రేపు ఆ మామయ్య మన ఇంటికి వస్తాడుగా మమ్మీ, మామయ్య మంచివాడు కదూ అంది తల్లి ముఖంలోకి చూస్తూ. పాప మాటలు వింటూ ఉలిక్కిపడింది మమత. అవును, ఇంత పెద్దవాడయ్యాక కూడా తన ముందర మాత్రమే చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తాడు. తనకు మాత్రం అతడిని చూస్తే ఎవరినో ఆత్మీయుణ్ణి చూసినట్లుగా ఉంటుంది. అందుకే సహజంగా మగపిల్లలంటే అసహించుకునే తను విజయ్తో స్నేహం చేసింది. అప్పుడప్పుడు తను నవ్వుతూ అంటూ ఉండేది, నిన్ను చూసినప్పటి నుండి మగవారిపై నాకు గల అభిప్రాయం పావు వంతు మారిపోయింది అని. ఓ, అయితే నా వంటి నలుగురిని చూస్తే ఇక నువ్వు పూర్తిగా మారిపోతావు అనగానే ఆ మాట పూర్తి కాకుండానే అంతవరకు రాలేదులే అనేది నవ్వుతూ. మధురమైన గత స్మృతులు మమత కళ్ల ముందు తెరలుగా వస్తున్నాయి. బిఏ చదివే రోజుల్లో విజయ్ తోటి పరిచయమైంది. అప్పుడప్పుడు వచ్చిపోతుండేవాడు. తనది అతనిది ఒకటే ఒకటే సబ్జెక్ట్ కావడం చేత తెలియనివి చెప్తూ ఉండడం పరిపాటైంది. సన్నగా చిన్నగా ఉండే విజయ్ తెలియని పాఠాలు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లుగా చెప్తూ ఉంటే విప్పారిన నేత్రాలతో ఆశ్చర్యంగా వింటూ ఉండేది మమత. పరీక్షలైపోయాయి. ఒకరోజు విజయ్ వచ్చేసరికి మమత విరాజ్ బహు చదువుతూ ఉంది. కుర్చీలో కూర్చుంటూ, ఆ నవలపై నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. చిచి, స్త్రీ అంత పతివ్రతగా భర్తకు అణిగిమణిగి ఉంటూ అతని చేత చెప్పుదెబ్బలు తింటూ ఉండడం నేను సహించలేను అంది ఆవేశంగా. ఆమె ఆవేశం చూసి నవ్వుతూ, ఇంకా? అతని నవ్వు చూసి ఒళ్ళు మండింది. స్త్రీ కూడా ఒక మనిషే, ఆమెకు కూడా స్వతంత్ర భావాలు అభిప్రాయాలు ఉన్నాయి. మగవాడు ఇష్టమొచ్చినట్లు ఆడించడానికి కీలు బొమ్మ కాదు. శరత్ స్త్రీని అంత బలహీనంగా చిత్రించడం సమంజసంగా లేదు. అయినా అప్పటి కాలం వేరు, అప్పటికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది. ఆడవాళ్లు చదువుకుంటున్నారు, డిగ్రీలు సంపాదిస్తున్నారు. మగవారి ఇష్ట ప్రకారం నడవడానికి, తమ వ్యక్తిత్వం చంపుకుని ఉండటానికి ప్రస్తుతం యువతులు సిద్ధంగా లేరు. వారు కూడా పురుషుల వలె ఆర్జనాపరులు, కుటుంబాన్ని స్వయం శక్తితో పోషించగలుగుతున్నారు. ఆనాడు స్త్రీ అబల కావచ్చు, కానీ నేడు సబల. పురుషులతో పాటు అన్ని రంగాల్లోనూ స్త్రీలు నడుములు బిగించి ముందుకొస్తున్నారు. ఇప్పటి వనిత మగవారికి ఏమాత్రం తీసిపోదు తెలుసా అంది మమత గర్వంగా. నీ అభిప్రాయాలు బాగానే ఉన్నాయి. కానీ మొదట వాళ్ళు డిగ్రీలు సంపాదించి ఉద్యోగం చేసేదానికంటే ఇంట్లో ఉండి సంసారం చక్కదిద్దుకుంటూ భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ పిల్లలను భావి పౌరులుగా తీర్చిదే తీర్చిదిద్దే భారం స్త్రీ స్త్రీది అన్నాడు. కానీ నేనైతే ఆ విధంగా ఎప్పుడూ ఉండలేను. నా అభిప్రాయాలను గౌరవించినంత వరకు ఇతరులను లెక్క చెయ్యను, ఎవరైనా కానీ. లేదు మమత, నీ అభిప్రాయం పూర్తిగా తప్పు. ఎవరినో చూసి అందరిపై అదే అభిప్రాయం ఏర్పరచుకున్నావు. భారతదేశంలో పురుషుడు స్త్రీకి ఏ దేశంలో ఇవ్వనంత గౌరవం ఇస్తున్నాడు. ఆమెను తన జీవిత భాగస్వామిగా, గృహిణిగా, తన పిల్లలకి మాతృమూర్తిగా స్త్రీనెంతో ఆరాధిస్తున్నాడు. ఆరాధిస్తున్నాడంటే నాలుగు గోడల మధ్య పెట్టి బయటికి రాకుండా చేస్తున్నాడు అంతేగా అంది హేళనగా. విజయ్ తొందరగా, కాదు మమత, నేను చెప్పేది నువ్వు సరిగా అర్థం చేసుకోవడం లేదు అన్నాడు. సరిగానే అర్థం చేసుకుంటున్నాను. తను మాత్రమే బయట కులాసాగా తిరుగుతూ అందరూ ఆడవాళ్లతో మాట్లాడొచ్చును. కానీ భార్య రోడ్డు మీద నడుస్తూ తల పైకెత్తి చూసిందంటే చాలు ఉగ్రుడైపోతాడేం. తను మాత్రం సర్వస్వతంత్రుడా? స్త్రీకి కూడా హృదయం ఉంది, తన విషయం ఆలోచించుకోగలదు అని విడిచిపెట్టరేం? ఒక అన్నగారు తను మాత్రమే బయట స్నేహితులతో వేళాపాళా లేకుండా సినిమాలకు షికార్లకు తిరుగుతాడు. కానీ చెల్లెలు మాత్రం బయటకు రావద్దని ఆంక్షలు విధిస్తాడు. ఎందుకు? ఆమె మాత్రం మనిషి కాదు, తనకు మాత్రం కోరికలుండవు. తండ్రి తన కొడుకుని ఎన్నిసార్లు తప్పినా చదివిస్తూ కూతుర్ని మాత్రం ఎందుకు చదివించడు? ఆమెకు పెద్ద చదువులు చదవాలని ఉండదు. స్త్రీ ఇన్ని అన్యాయాలను యుగాల నుండి సహిస్తూ ఉంది. బయటికి కక్కాలంటే పూర్వపు సంఘాచారాలు అణిచివేస్తున్నాయి. ఒకవేళ ఎదురు తిరిగినా అది తల్లిదండ్రులకు తలవంపు. సంఘం ఆమెను విచిత్రంగా చూస్తుంది. ఒక్కసారి ఇతర దేశపు స్త్రీని మన దేశపు స్త్రీని పోలిస్తే మన స్త్రీ స్థానం సమాజంలో ఎంతుందో అర్థమవుతుంది. మరీ మధ్యతరగతి మహిళలు అటు సహించనూ లేరు, ఇటు తెగించనూ లేరు. రెండింటి మధ్య నలుగుతున్నారు. ఇది మా బలహీనత. ఇన్ని అత్యాచారాలు సహిస్తూ పురుషుణ్ణి ఇంకా ఏ హృదయంతో చూడమంటావు, అర్థం చేసుకోమంటావు? అందుకే స్త్రీకి విద్య అవసరం. తన శక్తినంతా తెలుసుకోవాలి. కానీ మన సమాజం పురుషులు తెలుసుకోనివ్వరు. అంతేకాదు, చిచి ఏం మనుష్యులు! నాకు నిజంగా ఒక్కోసారి ఇదంతా తలుచుకుంటే ఈ మనుషులకి దూరంగా ఎక్కడికో పారిపోవాలనిపిస్తుంది అంటూ ముగించింది మమత. నువ్వు చెప్పిందంతా నిజం కావచ్చు, కానీ నువ్వు గోరంతలు కొండంతలుగా చేసి బాధపడుతున్నావని నా అభిప్రాయం అన్నాడు విజయ్. నన్నెవరూ అర్థం చేసుకోరు. అయినా మీరు మగవారేగా, మా ఆవేశాలు ఆవేదనలు ఎట్లా అర్థమవుతాయి? అందరినీ అర్థం చేసుకునేది దేవుడు కూడా మగవాడే కనుక మా కష్టాలు ఎలా తెలుస్తాయి? లేకపోతే కాస్తలో కాస్తైనా సానుభూతి చూపెట్టేవాడు అంది ఆవేశంగా.
ఆమె ఆవేశం చూసి ఆశ్చర్యపోతూ, అయితే దేవుడే లేడంటావా అన్నాడు. అంటూ తల అడ్డంగా తిప్పి, నీకున్నాడేమో కానీ నాకు మాత్రం లేడు అన్నది కవ్విస్తూ. నువ్వు ఏమన్నాను గాని దేవుడు లేడంటే మాత్రం నేను ఊరుకోను. దేవుడు లేంది అసలు ప్రపంచమే లేదు. ఆయన ఆజ్ఞ ఆజ్ఞ లేనిది ఆఖరికి పరమాణువు కూడా కదలదు తెలుసా అన్నాడు కోపంగా. ఇది అటామిక్ ఏజ్, అంత కోపం ఎందుకో గాని ఎక్కడున్నాడో చూపించు అంది వ్యంగ్యంగా నవ్వుతూ. కోపంతో ఉన్నవారిని ఇంకా కవ్వించటం మమతకొక సరదా. ఆ రోజు సంభాషణ ఎంత దూరం పోయేదో గాని మమత స్నేహితురాలు లత రావడంతో ఆగిపోయింది. ఏదో వాగ్యుద్ధం జరుగుతున్నట్లుందే అంది వస్తూనే వాతావరణాన్ని పసిగట్టి. చూడవే అంటూ చెప్పబోతుంటే విజయ్ మధ్యలోనే ఎలాగైనా మెజారిటీ మీది, ఓటమి తప్పదు అంటూ వెళ్ళిపోయాడు. మమత కళ్ళు గర్వంతో మెరిశాయి. ఒకరోజు విజయ్ వచ్చి, నేను ఇంకా రెండు రోజులలో మా ఊరు వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఏమంత తొందర, పోవచ్చులే, పరీక్షలై ఎన్ని రోజులైందో తెలుసా, అయినా రమ్మని ఉత్తరం కూడా వచ్చింది అన్నాడు. రిజల్ట్స్ వచ్చాక ఏం చేస్తావు విజయ్? ఎంఏకు అప్లై చేయాలి, మరి నువ్వో? నేను కూడా ఎంఏ చేసి తర్వాత పీహెచ్డీ చేస్తాను అంది. ఈలోగా మూడు ముళ్ళు పడితే అన్నాడు హాస్యంగా. ఛీ, అటువంటి మాటలు అనొద్దని ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఇప్పుడిప్పుడే ఏం చేసుకోను అన్నది. ఇప్పుడు ఇంతగా వాదిస్తున్న నోరు తండ్రి ఎదుట మూత పడుతుందని తెలిసి కూడా ఓహో అంటూ నవ్వాడు. అతని నవ్వు చూసి ఒళ్ళు మండింది. మరి నా గురించి అడిగారు కానీ తమరి కాబోయే భార్య ఎలా ఉండాలో సెలవిస్తారా అంది. ఎట్లా ఉండాలో నువ్వే చెప్పు అన్నాడు ఆసక్తిగా ఆమె కేసి చూస్తూ. బాగా చదువుకుని. బాబోయ్, చదువుకున్న పిల్లే భయం నటించాడు విజయ్. ఆమె నీలాగే ప్రతి మాటకు వాదిస్తుంటే జీవితాంతం ఎలా వింటూ కూర్చోమంటావు అన్నాడు. లేకపోతే మీ అమ్మా నాన్న చూపించిన ఒక ఎద్దును చేసుకుంటే సరి అంది కోపంగా. అలా పూర్తిగా తీసివేయకు మమత, మన జీవితం మన చేతుల్లోనే ఉంది. జీవితాన్ని దుఃఖమయం సుఖమయం చేసుకోవడమే మన పైన ఆధారపడి ఉంది. నువ్వు అన్నట్లు నాకు అలాంటి భార్య దొరికితే ఆమెకు చదువు చెప్పి నాకు అనుకూలంగా తీర్చిదిద్దుకుంటాను అన్నాడు. అతని మాటల్ని తేలిగ్గా తీసిపారేసింది మమత. అట్లా మధురంగా వాదోపవాదాలతో దినాలను నిమిషముగా గడిపిన రోజులవి. విజయ్కి మద్రాసులో సీటు దొరికింది. మమతకు కూడా సీటు దొరికింది. కానీ ఇంట్లో ఒప్పుకోలేదు. తల్లిదండ్రులతో వాదించి లాభం లేదని మౌనంగా ఊరుకుంది. తరువాత రెండు నెలలకే ఒక ఆఫీసర్తో మమత వివాహం నిశ్చయమైంది. వివాహానికి ముందు అతడు తన అభిప్రాయాలను తెలుసుకోగోరుతున్నాడని విని అతని సహృదయతకు ఎంతో పొంగిపోయింది. వివాహమైన తర్వాత ఒకరోజు పేపర్ చదువుకుంటున్న భర్త దగ్గరకు వచ్చి మమత, ఏమండి, నాకు ఇంట్లో పని కూడా ఎక్కువ లేదు, ఇంత చదువు ఉట్టిగా ఇంట్లో కూర్చోవడం అంటే విసుగనిపిస్తోంది, ఏదైనా ఉద్యోగం చేస్తే?
ఏం, నా సంపాదన చాలడం లేదా అన్న తీవ్ర కంఠస్వరం విన్నది. ఆహా, అది కాదు నా ఉద్దేశం, మధ్యాహ్నం పూట ఏమీ తోచడం లేదు అంది. ఏమీ తోచకపోతే ఏదైనా కుట్టు అల్లికలు నేర్చుకుంటే తప్ప ఎంతసేపు ఆ పుస్తకాలు పట్టుకుని చదవకపోతే అసలు చదువుకున్నందుకే మీ ఆడవాళ్ల కళ్ళు నడినెత్తి మీదుంటే ఇక ఉద్యోగాలు చేస్తే బాగుపడ్డట్లే అని తిరిగి పేపర్లో లీనమైపోయాడు. అతనన్న మాటలకు అతని మాటలు అతనికి ఎంత అతనికి ఎందుకంత కోపం వచ్చిందో అర్థం కాక అలాగే నిల్చుండిపోయింది మమత. ఇంకో రోజు మమత ఆటోగ్రాఫ్ పుస్తకం చూస్తూ మొదటి పేజీలో ఉన్న విజయ్ పేరును చూసి ఎవరి విజయ్ అన్నాడు. విజయ్ పేరు చూడగానే మ మమతకు గతమంతా ఒక్కసారిగా జ్ఞప్తికొచ్చింది. సంతోషంగా, అయ్యో మీకు చెప్పడమే మర్చాను, ముందు మా ఇంటి దగ్గరే ఉండేవాడు, ఇప్పుడు యూనివర్సిటీలో చదువుతున్నాడు. నాకు అర్థం కాని పాఠాలు ఎంతో బాగా చెప్పేవాడు. అసలు నాకు అతని వల్లే క్లాస్ వచ్చింది. ఇక సాధించడంలో నన్ను ఓడించడానికి ప్రయత్నించేవాడు. ఒక్కోసారి గంటల తరబడి వాదించుకునేవాళ్లం. నిజంగా అతడొక విచిత్రమైన వ్యక్తి అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నా మమత ఇక చాలించు అన్న గర్జనతో బిత్తరపోయింది. నువ్వంటే ఏమో అనుకున్నాను గానీ నీ వెనక ఇంత చరిత్రుందని తెలియదు. విసురుగా బయటికి వెళ్ళిన భర్త మనస్తత్వాన్ని ఏవగించుకుంది మమత. ఇంకోసారి ఏదో జవాబిచ్చినందుకు మమత నాకు ఎదురు చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు విసురుగా. అది గమనించిన మమత చేతిలోని కాఫీ కప్పును టీపాయ్ మీద పెడుతూ, తమరి ఆఫీసర్ హోదా ఇక్కడ ప్రదర్శిస్తున్నారే, ఇది ఆఫీస్ కాదు ఇల్లు అంది హాస్యంగా నవ్వుతూ. మమత అరిచాడు. నీ కాలేజీ తెలివితేటల్ని నా ముందర వెలగబెట్టనవసరం లేదు. అయినా ఇల్లు దిద్దుకోవడానికి ఈ బిఏలు ఎంఏలు ఎందుకో అన్నాడు. చిచి, ఎటువంటి మనిషి, చదువు మగవారికే కాబోలు, ఆడదంటే ఎంత నీచభావం ఈయనకి అనుకుని ఆ మాటలే రాత్రి డైరీలో రాసుకుంది. ఆ డైరీ ఒకనాడు చదివి మండిపడ్డాడు. తనకు ఎదురు తిరిగేవారు తన ఇంట్లో అనవసరం తన ఇంట్లో అనవసరం ఉండడం అవసరం లేదన్నాడు. తన ఇల్లు. విరక్తిగా నవ్వుకుంది మమత. ఎంతసేపు ఈయనకి తన ఇల్లు తన మాట తప్ప ఇతరుల సంగతి అవసరం లేదు. ఎంత స్వార్థం! ఎంత చదువుకున్నా ఇతరుల డైరీలు చదివే మనిషికి ఏమాత్రం సంస్కారం ఉన్నదనుకోవాలి. ఇంతలో విజయ్ మాటలు జ్ఞాపకం వచ్చాయి. చదువుతో సంస్కారాన్ని కొలవడం పొరపాటు. దేనికదే. చదువుకున్నంత మాత్రాన సంస్కారం వస్తుందని అనుకోవడం భ్రమ మాత్రమే. అతని మాటల్ని తేలిగ్గా తీసి పారేస్తూ, అబ్బా బీసీ నాటి మాటలు మాట్లాడకు అంది విసుక్కుంటూ. గత స్మృతులన్నీ ఆలోచిస్తున్న మమతకు భర్త వచ్చినట్టే తెలియలేదు. మమ్మీ, నాన్న పిలుస్తున్నారు అంది పాప. ఉలిక్కిపడి లేచి ఎంతసేపైందొచ్చి అంది. ఏం ఇంకా ఊహాగానాలు పూర్తి కాలేదా అన్నాడు. విననట్లే లోపలికి వెళ్ళిపోయింది. విన్నా చేసేదేమీ లేదు. భోజనాలు అయిన తర్వాత పడుకునేటప్పుడు పాప, నాన్న ఇవాళ బీచ్లో కలిసిన మావయ్య రేపు మనింటికి వస్తానన్నాడు అంది.
ఎవరది మమత అన్నాడు ఆశ్చర్యంగా. భయపడుతూనే తలంచుకుని విజయ్ ఇక్కడికి వచ్చాడట, రేపు మన ఇంటికి వస్తానన్నాడు అంది. ఏం బీచ్లో కలుసుకున్నది చాలక ఇంటికి కూడా వస్తానన్నాడా? ఇవన్నీ సాగడానికి ఇది మీ పుట్టిల్లు కాదు, నా ఇంట్లో ఇటువంటి వెధవేషాలు పనికిరావు అన్నాడు తీక్షణంగా. మాటకు మాట వాదిస్తూ అందరినీ తన మాటల చేత ఓడించి విజయ గర్వంతో తన ఆదర్శాలను వల్లిస్తూ తిరిగే ముగ్ధ కాదిప్పుడు మమత. పరాజయంతో తన ఆదర్శాలను వమ్ము చేసుకుని జీవితంతో రాజీపడి బ్రతకడం నేర్చుకున్న సంపూర్ణ భారత యువతి. భగవాన్, నన్నెవ్వరూ అర్థం చేసుకోలేరు, చేసుకోరు కూడా అంటూ చెంపలపై జారే కన్నీటిని తుడుచుకుంటూ పక్కకు తిరిగి పడుకుంది మమత. పరాజిత మంచి కథ కదండి. యుగాలు మారినా తరాలు మారినా చాలా మటుకు స్త్రీ జీవితం, స్త్రీ పర్వమంతా ఇలాగే కొనసాగుతుందేమో. ఈ కాలంలో కూడా ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నా కొంచెం సెన్సిటివ్గా ఉండే ఆడవాళ్ళందరికీ ఇదే పరిస్థితి అని నా అభిప్రాయం. కథ మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.